ఎలక్షన్ టూర్లో భాగంగా మనం ఈరోజు రంగారెడ్డి జిల్లా మంచాల మండలం మంచాల గ్రామంలో ఉన్నాం. మనతో పాటు ఉన్నత విద్యావంతురాలు, ఎంఎస్సి బీఎడ్ చేసినటువంటి అభ్యర్థిగా ఎన్నికల బరిలో నిలిచిన ManasaVinay మనతో ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సడన్గా మానస సడన్గా వచ్చిందా మరి రాజకీయాలకు?
మేము చిన్నప్పటి నుంచి పార్టీలో మా నాన్నగారు పడిన కష్టం, మా అమ్మ.
వినయ్తో పాటు మీరు కూడా ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో వెళ్ళినప్పుడు మహిళల నుంచి ఎట్లాంటి స్పందన ఉంది?
ఏంటంటే మహిళలు ఇంకో మహిళతోనే వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్గా చెప్పుకోగలరు.
మీరు చాలా చిన్న వయసులో చదువుకున్న వాళ్ళైనా ముందుకొచ్చారు. మరి వాళ్ళందరూని కౌంటర్ చేసి ఈ ఎన్నికల్లో ముందుకు రాణించగలం అనే ఒక నమ్మకం ఉందా?
చిన్నపిల్లలు వీళ్ళేం చేస్తారు అని చాలామంది అనుకుంటుండొచ్చు.
అవును, ఆ విమర్శ కూడా ఉంది.
కానీ
వీళ్ళు చిన్న వాళ్ళకు వీళ్ళకి అవకాశం ఇస్తే ఎట్లా చేస్తారనే ఒక విమర్శ కూడా ఉంది.
చిన్నవాళ్ళు
దాన్ని కూడా చెప్పండి.
ఏదైనా సాధిస్తామనే సంకల్పం ముందు వయసు అనేది ఎప్పుడైనా ఓడిపోతుంది. ఇదొక్కటి ప్రతి ఒక్కరూ గ్రహించాలి.
మీరు వస్తే ఎట్లా ఉంటుంది?
గ్రామ సమస్యల మీద చాలా అవగాహన ఉంది. ఎందుకంటే మేము కూడా విలేజ్లో తిరుగుతూనే ఉంటాం, పొద్దున లేచి నుండి నైట్ వరకు.
ఈ ఎన్నికల వరకైనా మానసకు మీరు బ్యాక్ సపోర్ట్గా ఉండేది?
ప్రతి ఒక్క ఆడవాళ్ళని నేను చాలా రెస్పెక్ట్ ఇస్తా. ప్రతి ఒక్క ఆడవాళ్ళలో మా తల్లిని చెల్లిని చూసుకుంటా.
కాంగ్రెస్ పార్టీలో చాలా సీనియర్లు ఉన్నారు, అయినా కానీ. నమస్తే ManasaVinay,
నమస్తే అన్న.
ఎన్నికల బరిలో నిలిచారు. గ్రామంలో వివిధ పార్టీల ప్రచారం ఎలా ఉంది? మీకు జనం నుంచి వస్తున్న మద్దతు ఎట్లా ఉంది?
మేము మొదటగా చెప్పేది ఏంటంటే, చాలా రోజుల తర్వాత మంచాల గ్రామంలో ఎస్సీ రిజర్వేషన్ రావడం చాలా సంతోషంగా ఉంది. అందులో మహిళకి రావడం ఇంకా సంతోషంగా ఉంది. ఇప్పుడు దాంట్లో మాకు సర్పంచ్ టికెట్ ఇచ్చి మేము విద్యావంతులం అని చెప్పి మమ్మల్ని పార్టీ కూడా గుర్తించింది. CongressParty గుర్తించి వీళ్ళకి ఖచ్చితంగా చదువుకున్న వాళ్ళకి ఇవ్వాలనే ఆలోచనతోటి మాకు టికెట్ ఇచ్చింది. మేము ఆ విషయంలో చాలా సంతోషంగా ఉన్నాం. అట్లాగే ప్రచారం కూడా చాలా మంచిగా అవుతుంది. ప్రతి ఒక్కరూ మాకు సపోర్టివ్గా ఉన్నారు. ప్రభుత్వం ఇచ్చిన పథకాలు అవన్నీ మేము జనాలకి తెలుపుకుంటూ వాళ్ళకి మొత్తం వివరిస్తున్నాం.
స్పందన చాలా బాగుంది. ఇప్పటికైతే పాజిటివ్గా నడుస్తుంది.
ఓకే, రాజకీయాల్లో మీరు ముందు నుంచి ఉన్నారు. అలాగే సడన్గా మానస సడన్గా వచ్చిందా మరి రాజకీయాలకు? ఏంటో అడిగే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మానస, ఏంటి మీ నేపథ్యం ఏంటి, మీరు ఎట్లా వచ్చారు ఈ రాజకీయాల్లోకి?
మంచాల గ్రామ ప్రజలకు నమస్కారం. నేను సర్పంచ్ అభ్యర్థిగా CongressParty నుండి నిలబడినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మా నాన్నగారు మస్కు నరసింహ గారు, మేము చిన్నప్పటి నుంచి పార్టీలో మా నాన్నగారు పడిన కష్టం, మా అమ్మ, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా పడిన కష్టం మేము చూస్తూ పెరిగాం కాబట్టి నాకు రాజకీయంలో ఈ ఇంట్రెస్ట్ అనేది కలిగింది. అంతేకాకుండా చిన్నప్పటి నుంచి మేము ఏదో ఒక సేవ చేస్తూనే ఉన్నాము ప్రజల కోసానికి. నేను బీఈడి ఎంఎస్సి చేసినా కూడా ఇది రాజకీయంలోకి రావడానికి మా ఫ్యామిలీ మెంబర్స్, మా అమ్మ వాళ్ళ సైడ్ అనే కాదు, మా అత్త వాళ్ళ సైడ్ కూడా చిన్నప్పటి నుంచి మేము కమ్యూనిస్ట్ పార్టీలో బాగా ఉన్నాము. మేము ఇప్పుడు CongressParty నుంచి అభ్యర్థిగా నిలబడడం జరిగింది.
Actually you are the teacher, you going to every day school. What is the difference school field and political field? What is your observations?
Difference means where I have teached to the children from 6th to 10th biology classes. I used to teach biology, where the kids always, I always wanted to develop the education. I became the teacher because I always wanted to refresh the minds of the young minds.
Yeah.
చిన్నపిల్లల మనస్తత్వం అనేది మనం చిన్నప్పటి నుంచే అది చేంజ్ చేస్తే పెద్దగా అయిన తర్వాత అది మారుతుంది కాబట్టి చిన్నపిల్లల పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడానికి టీచింగ్ ఫీల్డ్ నేను ఎంచుకోవడం జరిగింది.
మరి ఇప్పుడు ఇది పూర్తిగా భిన్నంగా ఉంది. మీరు వెళ్ళి ఓటర్లను అడగాల్సిందంతా వయోజనుల్ని, మరి ఎట్లా మేనేజ్ చేస్తున్నారు మీరు? ఎట్లా ఉంది వాళ్ళ స్పందన, ఎట్లుంది మీరు వెళ్ళినప్పుడు?
ఎట్లా అయితే ఇప్పుడు చిన్నపిల్లల డెవలప్మెంట్ కోసం మేము ఎట్లా పోరాడినామో సేమ్ అట్లనే గ్రామ ప్రజల డెవలప్మెంట్ కోసం పోరాడడం కోసం మేము ఇది పొలిటిక్స్లోకి రావడం జరిగింది.
ఎట్లా ఉంది వాళ్ళ స్పందన, ఎట్లుంది? మీరు వెళ్ళి ఒక మహిళగా, నేను ఒక ఉన్నత విద్యావంతురాలుగా ఓటర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు మీతోని ఇంటరాక్ట్ అవుతున్న తీరు ఎట్లా ఉంది?
స్పందన అంటే
వాళ్ళు ఎలా మీ వ్యవహరిస్తున్నారు మీతోటి, మీకేమనిపిస్తుంది?
గ్రామ ప్రజలు ఇప్పటి వరకు అందరూ మంచిగానే మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. చదువుకున్న వ్యక్తి వస్తే గ్రామ అభివృద్ధి కోసం పోరాడతారని వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు.
మీరు ప్రత్యేకంగా మహిళ కాబట్టి వినయ్తో పాటు మీరు కూడా ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో వెళ్ళినప్పుడు మహిళల నుంచి ఎట్లాంటి స్పందన ఉంది?
మహిళల నుండి వాళ్ళు ఒక మహిళగా నన్ను వాళ్ళు చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఏంటంటే మహిళలు ఇంకో మహిళతోనే వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్గా చెప్పుకోగలరు. ఒక యంగ్ వాళ్ళు, ఒక పెద్దవాళ్ళు అయినా సరే వాళ్ళు ఏంటంటే చిన్నపిల్ల కాబట్టి అన్నట్టు వాళ్ళు మంచిగానే చెప్తున్నారు. ఇంకా మా ఏజ్ వాళ్ళు కూడా వాళ్ళు సరే అక్క మీకు సపోర్ట్ చేస్తాం, మీరు గ్రామం అభివృద్ధి కోసం మీరు మా కోసం పోరాడాలి అని వాళ్ళు కూడా మంచిగానే చెప్తున్నారు. మామూలుగా ఒక మహిళ బయటికి రావడమే కష్టము. ఇంట్లో ఉండి ఇంట్లో వాళ్ళని చూసుకొని భర్త, పిల్లలు, అత్తమామలు అని వాళ్ళ లైఫ్ వాళ్ళకు బిజీగా ఎప్పుడు ఉంటుంది. అట్లాంటిది నేను ఇప్పుడు ఒక మహిళగా బయటికి రావడం ఎట్లయితే ఒక ఉమెన్ ఫ్యామిలీకి సపోర్ట్ చేస్తుందో సేమ్ అట్లనే మా గ్రామ ప్రజలకి నేను కూడా నా ఫ్యామిలీ అనుకుంటా, మా గ్రామ ప్రజలందరినీ ఫ్యామిలీ అనుకొని వాళ్ళకి సపోర్ట్ చేస్తా. ఖచ్చితంగా నేను గెలిస్తే ఇది మాత్రం ఖచ్చితంగా చేస్తా. అండ్ మన కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఇప్పుడు ఉమెన్కి ఎంత ఫ్రీ బస్ పథకాలని, బతుకమ్మ చీరలని ఎన్ని చేస్తున్నారో మనం కూడా చూస్తున్నాము. మహిళా అభివృద్ధి కోసం నేను కూడా పోరాడతాను, ముందుంటాను.
ఎన్నికల బరి అనగానే సాధారణంగా చాలా అనుభవం ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు పోటీలో ఉంటారు. మీరు చాలా చిన్న వయసులో చదువుకున్న వాళ్ళైనా ముందుకొచ్చారు. మరి వాళ్ళందరూని కౌంటర్ చేసి ఈ ఎన్నికల్లో ముందుకు రాణించగలం అనే ఒక నమ్మకం ఉందా?
నమ్మకం అయితే ఉంది. ఎందుకంటే ఈ చిన్న పిల్లలు వీళ్ళేం చేస్తారు అని చాలామంది అనుకుంటుండొచ్చు.
అవును, ఆ విమర్శ కూడా ఉంది.
కానీ
వీళ్ళు చిన్న వాళ్ళకు వీళ్ళకి అవకాశం ఇస్తే ఎట్లా చేస్తారనే ఒక విమర్శ కూడా ఉంది.
చిన్నవాళ్ళు
దాన్ని కూడా చెప్పండి.
మేము అంటే మా పెళ్ళైనప్పటి నుంచి అయినా కూడా ఎప్పుడైనా సమాజ సేవ అనేది మాకు, నేను మా హస్బెండ్కి సపోర్ట్ చేస్తూనే ఉంటా. అట్లయినా నేనైనా కూడా చిన్నప్పటి నుంచి తర్వాత కూడా ఏదైనా అంటే చిన్న చిన్నవి బస్లో పెద్దవాళ్ళకి సీట్ ఇవ్వడము అట్లాంటివి చేస్తూనే ఉంటాం. ఒక ప్రెగ్నెన్సీ ఉమెన్ కనిపిస్తే అట్లా చిన్న చిన్నవి చేస్తూనే ఉన్నాం. అవే కాకుండా ఇంకా చాలా ఉంటాయి. అట్లా పెద్ద పెద్దవి కూడా చేయాలని అనుకుంటున్నాం. చిన్నవాళ్ళు అని మమ్మల్ని విమర్శిస్తున్నారు, వీళ్ళేం చేస్తారో అని చిన్నవాళ్ళు అని అనుకుంటుండొచ్చు. కానీ చిన్నవాళ్ళు ఎవరెస్ట్ ఎక్కడం అలాంటి పెద్ద పెద్దవి చేస్తున్నారు. సో మేము కూడా అట్లనే పోరాడతాము. గ్రామ సేవ కోసం ఎప్పుడూ పోరాడుతూనే ఉంటాము.
ఏజ్ అనేది మ్యాటర్ కాదు, అనుభవం అనేది మ్యాటర్ కాదు. ఎందుకంటే మాకు చాలా చిన్న వయసులోనే, మా పెళ్ళి కూడా చిన్న వయసులోనే అయింది. 23 సంవత్సరాల్లో పెళ్ళి చేసుకున్నాం.
ఎక్స్పీరియన్స్ చాలా వచ్చింది చాలా చిన్న ఏజ్లో. వయసును ఎప్పుడు చూడకూడదు. మాకు ఖచ్చితంగా సాధిస్తామనే సంకల్పం, ఏదైనా సాధిస్తామనే సంకల్పం ముందు వయసు అనేది ఎప్పుడైనా ఓడిపోతుంది. ఇదొక్కటి ప్రతి ఒక్కరూ గ్రహించాలి. మా వయసుతోటి ఎక్స్పీరియన్స్ తోటి సంబంధం లేదు. మేము ఇద్దరం బాగా చదువుకున్నాం. ఇప్పటివరకు ఎన్నో సేవలు చేసినాం. మా మంచాల గ్రామంలో కూడా చాలా వరకు క్రికెట్ టోర్నమెంట్లు, ఈ ఎవరికన్నా కొంచెం ఏదన్నా ఇబ్బంది అయిన వాళ్ళకి ఆర్థిక సాయం చేయడం, ట్రస్ట్లలో అనాథాశ్రమాలలో చాలా సేవలు చేసినాం. మా వంతు మాకు వచ్చిన దాంట్లో ఖచ్చితంగా ఒక 30% మేము సమాజ సేవకే మేము పెట్టుకుందామని ఫస్ట్ నుంచి మేమిద్దరం మా పెళ్ళైన తర్వాత మేము అనుకున్నాం. అదే మేము కంటిన్యూ చేస్తున్నాం. ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ అనేది మ్యాటర్ కాదు, వయసు అనేది మ్యాటర్ కాదు. మేము చేస్తామనే నమ్మకం మా దగ్గర ఉంది. ఆ నమ్మకమే మమ్మల్ని ఈరోజు ముందుకు నడిపిస్తుంది, ఇక్కడ వరకు తీసుకొచ్చింది. ఈరోజు మాకు గ్రామ సమస్యల మీద చాలా అవగాహన ఉంది. ఎందుకంటే మేము కూడా విలేజ్లో తిరుగుతూనే ఉంటాం. పొద్దున లేచి నుండి నైట్ వరకు ఎక్కడెక్కడ ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏంది అనేది మాకు, ఎందుకంటే ఒక యూత్ మేము ఎవరితోటైనా చాలా స్మూత్గా మాట్లాడగలుగుతాం. ప్రతి ఒక్కరిని మేము ఆత్మీయంగా పలకరిస్తాం. ప్రతి ఒక్కరిని, పెద్దలను చిన్నలను తేడా లేకుండా మేము చిన్నోడు పక్క నుండి పోతున్నా కూడా మేము పిలిచి మరీ పలకరిస్తాం. అట్లాంటిది వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంది, పెద్దోళ్ళ ప్రాబ్లమ్స్ ఏంది, ఊర్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది మాకు క్లియర్గా మాకు వాటి మీద చాలా అనుభవం ఉంది. మేము వాటి కోసమనే ఊర్లో ఉన్న సమస్యలు మొత్తం కంప్లీట్ అంటే 100% కాకుండా మా వరకు మా వంతు ఎంత అయితే అంత మేము సమస్యలన్నీ తీరుద్దామని రాజకీయాలలోకి వచ్చినామని.
మీరేమో సమస్యలన్నీ తీరుస్తాం, మాకు అవగాహన ఉందని అంటున్నారు. గతంలో చాలామంది సర్పంచ్లుగా చేశారు మంచాల గ్రామానికి. ఇప్పటికే సమస్యలన్నీ తీర్చినాం, చాలా డెవలప్మెంట్లోనే ఉంది మంచాల అనేది కొంతమంది చెప్తున్నారు. మరి ఎట్లా సమస్యలు అనేది అన్ని వాడల్లో రోడ్లు వచ్చినాయి, మీరేమంటారు? మీరు వస్తే ఎట్లా ఉంటుంది?
ఇప్పటికీ గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. కొన్ని వాడలలో డ్రైనేజీలు సరిగ్గా లేవు, వాటర్ ప్రాబ్లం ఉంది, వీధి దీపాలు సరిగ్గా రావట్లేదు. వీటన్నిటిని కూడా మేము అబ్జర్వేషన్లో ఉన్నాం. ఇప్పుడు ఈ ప్రచారంలో మేము చూస్తూనే ఉన్నాం. చాలామంది చాలా రకాలుగా వాళ్ళ సమస్యలు చెప్పుకుంటున్నారు. వాళ్ళ సమస్యలన్నీ మేము ప్రతి మా ప్రచారంలో మేము ఒక బుక్ పెట్టుకున్నాం. ఓ డైరీలో వాళ్ళకి ఏమేం కావాలి, మేము ఒకవేళ గెలిచిన తర్వాత వాళ్ళకి ఏ విధంగా సహాయపడాలనేది పాయింట్ టు పాయింట్ రాసుకున్నాం. ప్రతి ఓటర్ దగ్గరికి వెళ్ళినాం, ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ రాసుకున్నాం. ప్రతి సమస్యను క్లియర్ చేయడానికే మేము ప్లాన్ చేసుకున్నాం. ఏ విధంగా క్లియర్ చేయాలని కూడా ప్లాన్ చేసుకున్నాం.
ఈ ఎన్నికల వరకైనా మానసకు మీరు బ్యాక్ సపోర్ట్గా ఉండేది, ఆ తర్వాత మీ సొంత పనులలో పడతారా, లేకపోతే తను గెలిస్తే నిరంతరం నడిపించేలాగా అలాగే ముందుకు కొనసాగుతారా?
ఊహ తెలిసినప్పటి నుంచి ఆడవాళ్ళంటే చాలా గౌరవం.
ప్రతి ఒక్క ఆడవాళ్ళని నేను చాలా రెస్పెక్ట్ ఇస్తా. ప్రతి ఒక్క ఆడవాళ్ళలో మా తల్లిని, చెల్లిని చూసుకుంటా. మాది లవ్ అండ్ అరేంజ్. ఆమెను నాకు ఇప్పటివరకు నాకు బ్యాక్ సపోర్టు మా పేరెంట్స్, మా వైఫ్, వాళ్ళ సపోర్టు, నా వైఫ్ సపోర్టు, వాళ్ళతోటే ఈరోజు నేను ఇంత ముందుకు వచ్చిన. మా వైఫ్ లేకుండా నేను లేను. ఈ జీవితం అంతా మీ సపోర్ట్ ఉంటుంది ఖచ్చితంగా.
గెలిచినాక కూడా మీ సపోర్ట్ అలాగే కొనసాగుతుంది.
గెలిచినాక కూడా నా సపోర్ట్ ఖచ్చితంగా అట్లనే కొనసాగుతుంది.
కాంగ్రెస్ పార్టీలో చాలా సీనియర్లు ఉన్నారు, అయినా కానీ మీకు గ్రామంలో ఒక కొంత పార్టీలో కొంత ఆలస్యంగా చేరినా కానీ మీకు అవకాశం వచ్చింది. దీన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు మన గౌరవ రేవంత్ రెడ్డి గారు యువతకి అవకాశం ఇవ్వాలి, విద్యావంతులను మనం సర్పంచ్లు ఎన్నుకోవాలని ఒక పిలుపునిచ్చారు. ఆ పిలుపులో భాగంగానే మా ప్రియతమ నాయకుడు మల్రెడ్డి రంగారెడ్డి గారి ఆధ్వర్యంలో మా మంచాల గ్రామంలో మంచి యువకులు ఎవరున్నారని వాళ్ళని సెలెక్ట్ చేయాలని చెప్పారు. ఆయన చొరవతో మాకు ఈరోజు చదువుకున్నాం. మా పేరెంట్స్, మా కుటుంబం మీద కూడా మంచి పేరుంది. ఊర్లో కూడా ఎక్కడ చిన్న మచ్చ కూడా లేదు మా కుటుంబం మీద కూడా. ఆ ఉద్దేశంతో మాకు టికెట్ కన్ఫర్మ్ చేసిర్రు. వచ్చి నుంచి పార్టీ కోసమే పనిచేసిన. పార్టీ కూడా నన్ను, మా పార్టీలో ఉన్న నాయకులందరూ నన్ను గుర్తించరు. నా కష్టాన్ని గుర్తించి చదువుకున్నాడు, పార్టీ కోసం ఎనీ టైం కష్టపడతాడని ఆలోచనతోటి నన్ను సెలెక్ట్ చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో మంచి మంచి పథకాలు ఉన్నాయి. ఇప్పుడు ఫ్రీ బస్ అని, తర్వాత గ్యాస్ సిలిండర్ 500 అని.
రాష్ట్రంలో CongressParty కొన్ని మంచి పథకాలు తీసుకొచ్చిందని మీరు అంటున్నారు. CongressParty రేవంత్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకున్నారు. అలాంటివి అక్కడ జరుగుతున్న పథకాలు మీరు గ్రామంలో కూడా ఎలా కొనసాగిస్తారు?
ఖచ్చితంగా ఆ పథకాలన్నింటినీ కొనసాగిస్తాం. ముఖ్యంగా ఉచిత కరెంట్ ఒకటి, తర్వాత ఆడవాళ్ళకి ఫ్రీ బస్ ఒకటి, తర్వాత గ్యాస్ సిలిండర్ 500కి ఒకటి. వీటి వల్ల ఏంటంటే ఆడవాళ్ళకి చాలా యూజ్ అవుతుంది ఈరోజు. ఎందుకంటే ఒక మనం ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే హాస్పిటల్లో హౌస్ కీపింగ్ చేసేవాళ్ళు, తర్వాత హోటల్లో పనిచేసేవాళ్ళు, ఇంకా చాలా రకాలుగా 10-15 వేల శాలరీకి పోయే ఆడవాళ్ళు ఈ గ్రామం నుంచి చాలామంది ఉన్నారు. ఈరోజు ఫ్రీ బస్ వల్ల పోవడం వల్ల వాళ్ళకి వచ్చే 15 వేలల్లో ఇంతకుముందు గత ప్రభుత్వం వాళ్ళైతే 3,000 బస్ పాస్లకే పోయాయి. ఈరోజు ఆ 3,000 మిగిలిపోతున్నాయి. తర్వాత గ్యాస్ ఇక్కడ ఒక 500 రూపాయలు ఇక్కడ మిగిలిపోతుంది. తర్వాత కరెంటు బిల్లు ఒక 200-300 మిగులుతుంది. అంటే ప్రత్యక్షంగా కాకుండా మనకు తెలియకుండానే మన ఇంట్లోకి ఈజీగా ఒక 4,000 నుంచి 5,000 రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. అందుకని ఈ పథకాలన్నిటినీ మనం దృష్టిలో పెట్టుకొని వీటిని ప్రజలకు చేరవేసి ఇంకా మేము ముందుకు పోయి మేము ఓటు అడగాలని. గ్రామంలో ఇప్పటివరకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిర్రు, తర్వాత రేషన్ కార్డులు ఇచ్చారు. రేషన్ కార్డులు రాక కూడా చాలా రోజులు అవుతుంది, కొన్ని సంవత్సరాలు అవుతుంది. దాంట్లో నేను కూడా ఒకడిని. నాకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే రేషన్ కార్డు వచ్చింది. ఇందిరమ్మ ఇల్లులు కూడా కొంతమందికి వచ్చినాయి. మేము సర్పంచ్ మమ్మల్ని ప్రజలు ఎన్నుకుంటే తర్వాత మొదటగా ఈ గ్రామానికి మేము చేసేది ఖచ్చితంగా ఇల్లు లేని వాళ్ళకందరికీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని గ్రామ ప్రజలందరికీ ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళకి ఒక 100 నుంచి 150 ఇల్లులు ఇచ్చే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. మేము చేసేది ఫస్ట్ అదే.
గ్రామంలో అన్ని రకాల అభ్యర్థులు, అన్ని పార్టీల నుంచి రకరకాల అభ్యర్థులు బరిలో ఉన్నారు. వాళ్ళకంటే మీరు ఎట్లా బెటర్ అని మీరు భావిస్తున్నారు?
మిగతా అభ్యర్థుల కంటే నేను బెటర్ అని ఎందుకు అనుకుంటున్నా అంటే, నా దగ్గర చదువు అనే ఆయుధం ఉంది. అదే కాకుండా మా ఫ్యామిలీ రాజకీయం నుండి వచ్చిన కాబట్టి ఈ ప్రజాసేవ అనేది ఎట్లా ఉంటుందో మాకు తెలుసు. మేము కూడా ప్రజాసేవ చూస్తున్నాం కాబట్టి అది మాకు తెలుసు కాబట్టి వాళ్ళకన్నా నేను బెటర్ అని నేను అనుకుంటున్నాను. అదే కాకుండా మా హస్బెండ్ కూడా చాలా సేవా కార్యక్రమాలలో ఉన్నాడు. మేము కొన్ని డొనేషన్స్ ఇవ్వడము, అట్లనే క్రికెట్ అని యూత్కి కొంచెం సపోర్ట్ ఇవ్వడము, అలాంటివి కొన్ని చేసినాము. సో ప్రజలు కూడా మమ్మల్ని, గ్రామ ప్రజలు కూడా మమ్మల్ని అట్లనే రిసీవ్ చేసుకుంటున్నారు. మాకు అటువంటి స్పందననే, మంచి స్పందననే ఉంది. ఖచ్చితంగా గెలుస్తామనే విశ్వాసం మాకు ఉంది. మేము గెలిస్తే ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ మీద ఫస్ట్ మాకు ప్రియారిటీ అనేది ఎడ్యుకేషన్ మీద చూపిస్తాము. ఎందుకంటే ఇప్పుడు చిన్న చిన్న పిల్లలే, అడాలసెన్స్ పిల్లలు, టీనేజర్సే డ్రగ్స్ అని ఇంకా చెడు వ్యసనాలకి అలవాటు పడడం మనం చూస్తున్నాము. ఆ పిల్లలని అటువైపు కాకుండా విద్య పైన ఎక్కువ దృష్టి వాళ్ళు సాధించేటట్టు మేము స్టడీ సర్కిల్స్ ఏర్పాటు చేసి అందులోనే జీకే, కరెంట్ అఫైర్స్, మిగతా సబ్జెక్ట్స్ కూడా వాళ్ళకి అవేర్నెస్ కల్పించి గవర్నమెంట్ జాబ్స్ మంచాల గ్రామం నుండి ఎక్కువ వచ్చేటట్టు చేస్తాం. ఇప్పుడు మన గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న విద్యార్థులకు కూడా షూస్, సాక్స్ అవన్నీ మేము దాతల ద్వారా ఇప్పించే ప్రయత్నం చేస్తాము. అదే రకంగా ఇప్పుడు మన గ్రామంలో తెలంగాణ పబ్లిక్ స్కూల్ శాంక్షన్ అవ్వడం జరిగింది. మన గ్రామ విద్యార్థులు పక్క గ్రామంలోకి కానీ లేకపోతే ఇంకా వేరే డెవలప్డ్ స్కూల్స్కి అక్కడ అట్లా వెళ్ళకుండా మన గ్రామంలోనే నాణ్యతమైన విద్యని అందించడానికి మేము ప్రయత్నం చేస్తాము. అట్లాగే ప్రైవేట్ స్కూల్స్లో కూడా విద్య నాణ్యత పెంచడానికి ప్రయత్నిస్తాం.
ఊర్లో ఇప్పటి వరకు కొన్ని పనులు జరగలేదనే ప్రజలందరూ కూడా ఓటర్లు అనుకుంటున్నారు. వాటి మీద ఉదాహరణకు సీసీ రోడ్లు, వాటరు, దీనికి సంబంధించి మీరేం ఎలా చేయబోతున్నారు?
గ్రామంలో నీటి సమస్య కూడా ఉంది. 2 ఫిల్టర్లు ఉన్నప్పటికీ కూడా అవి సరిపోవడం లేదు. మేము ఆ దాతల ద్వారా వాటర్ సమస్య కూడా తీర్చాలనుకుంటున్నాం. ఇంకా 2 ఫిల్టర్లు పెట్టించి గ్రామానికి నీటి సమస్య తీర్చే ప్రయత్నం చేస్తాము.
ప్రత్యేకంగా గ్రామ భద్రత విషయంలో మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
మహిళల భద్రత గురించి ఇప్పటికే మన మెయిన్ రోడ్స్ వెంట సీసీ కెమెరాస్ ఉన్నాయి. పోలీస్ వాళ్ళు అవన్నీ అరేంజ్ చేయడం జరిగింది. అవే కాకుండా కొంచెం లోపలికి కాలనీస్లో కూడా మేము కెమెరాస్ పెట్టించి భద్రత గురించి చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం.
అంతేకాకుండా యువతకి మేము ఫస్ట్ ప్రియారిటీ యువతకే ఇస్తున్నాం. ఎందుకంటే యువకులందరూ శారీరకంగా, మానసికంగా చాలా దృఢంగా ఉండాల్సిన పరిస్థితి ఈ రోజులలో. అందుకని దానికోసమని ఎక్కడైనా గవర్నమెంట్ ల్యాండ్ ఉందేమో చూసి మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మాకు ఒక క్రికెట్ గ్రౌండ్ పర్మనెంట్గా కావాలని మేము సర్పంచ్ గెలిచిన వెంటనే ఫస్ట్ ప్రపోజల్ అది కూడా చేస్తాము. స్టడీ సర్కిల్తో పాటు క్రికెట్ గ్రౌండ్ కావాలని కూడా ఒక అప్పీల్ పెట్టుకుంటాము. అదేవిధంగా యువకుల కోసము ఇప్పుడు మా మంచాల గ్రామం నుండి చాలామంది యువకులు జిమ్ కోసమని బయటకి ఇబ్రాహీంపట్నం అటు టౌన్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి గెలిచిన వెంటనే మంచాల గ్రామంలో ఒక మంచి సెంటర్ చూసి అక్కడ ఓపెన్ జిమ్ ఏర్పాటు చేసే ప్రయత్నం కూడా ఖచ్చితంగా చేస్తాం. మంచాల గ్రామంలో ఎవరు చనిపోయినా కూడా మా CongressParty నాయకులు చాలామంది ఆర్థిక సాయం చేస్తున్నారు. మేము గెలిచిన తర్వాత కూడా పర్మనెంట్గా శాశ్వతంగా ఒక చనిపోయిన వాళ్ళని పెట్టడం కోసం మనకు ఒక ఫ్రీజర్ పర్మనెంట్గా తీసుకొని వస్తాం.
ఊరు బాగుండాలంటే విద్యతో పాటు వైద్యం కూడా ఉండాలి. మంచాల గ్రామంలో వృద్ధులు చాలామంది ఉన్నారు, చిన్నపిల్లలు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎటువంటి రోగాల బారిన పడకుండా మేము ఫ్రీ మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేస్తాము. అదే కాకుండా ఇక్కడ మన డాక్టర్స్ కూడా చాలా మంచిగా వర్క్ చేస్తున్నారు. వాళ్ళకి సపోర్టింగ్గా మేము ఇంకా మెడికల్ క్యాంప్స్ ఇక్కడ అరేంజ్ చేస్తాము.
గ్రామ స్థాయిలో ఇప్పటికే మీరు జోరుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. మరి CongressParty నుంచి మీకు ఎలాంటి మద్దతు లభిస్తున్నది?
ఈ ఎలక్షన్స్లలో ముఖ్యంగా CongressParty కార్యకర్తలు మాకు చాలా సపోర్ట్ ఇస్తారు. అదేవిధంగా మా సీనియర్ నాయకులు చాలా సపోర్ట్ చేస్తారు. దాంట్లో ముఖ్యంగా మాజీ ఎంపీటీసీలు నరేందర్ రెడ్డి గారు, రావుల మల్లయ్య గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు హరికిషన్ రెడ్డి గారు, రాములు గారు, యాదయ్య గారు, జంగయ్య గారు, లింగం గారు, మా విలేజ్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు, తర్వాత యూత్ కాంగ్రెస్ నాయకులు హుస్సేన్ గారు, మహేష్ గారు, శ్రీకాంత్ గారు, పోచయ్య గారు, నీళ్ళ కృష్ణ గారు, వీళ్ళందరి సపోర్ట్ తోటి నేను ముందుకు వెళ్ళగలుగుతున్నా ఈరోజు.
ఇప్పటికే ఎన్నికల ప్రచారంలో జోరుగా దూసుకుపోతున్నామని చెబుతున్నారు. విజయం వాకిట్లో నిలిచామని అభిప్రాయపడుతున్నారు. మరి చివరగా మంచాల గ్రామ ప్రజలకు మీరేం చెప్పదలుచుకున్నారు?
యువతకి, విద్యావంతులకి అవకాశం ఇచ్చి గ్రామ అభివృద్ధికి తోడ్పడండి.
మంచాల గ్రామంలో స్థానిక సంస్థల్లో అధికార పార్టీకి ఓటేస్తే గ్రామ అభివృద్ధి ఇంకా చాలా మంచిగా జరుగుతుంది. మీరందరూ ఒక్కసారి ఆలోచన చేసి అధికార పార్టీకే ఓటేయాల్సిందిగా కోరుతున్నా. బాలగుర్తుకి ఓటేయండి, గ్రామ అభివృద్ధికి తోడ్పడండి.
బాల్ గుర్తుకి ఓటేయండి, గ్రామ అభివృద్ధికి తోడ్పడండి.
ఇది స్థానిక ఎన్నికల సమరంలో మంచాల గ్రామం తరపున సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలిచిన ManasaVinay అభిప్రాయాలు. మంచాల గ్రామ ప్రజలే సరైన నిర్ణయం తీసుకొని ఎవరికి ఓటేస్తారు, ఎవరికి పట్టం కడతారనేది నిర్ణయించాల్సి ఉంది. సరైన నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాం. మరొక అతిథులతో త్వరలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.